Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో కృపావాగ్దానం అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు అందరికీ శుభములు కలుగునుగాక. ఈ ఉదయకాలం దేవుడు మనతో ఒక శ్రేష్టమైన వాగ్దానాన్ని ఇస్తూ దేవుడు మరొక ఉదయంలో ప్రవేశింపచేసి గత రాత్రంతా చక్కటి విశ్రాంతిని కలుగజేసిన యేసయ్యకే సమస్త మహిమ ఘనత ప్రభావములు ఆయనకు మాత్రమే చెందునుగాక. దేవుని యొక్క సన్నిధిలో ప్రతి ఉదయం దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తున్నాం, దేవుని యొక్క వాగ్దానాలు జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ దినము కూడా దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, మనల్ని బలపరుస్తున్నట్టు వాక్కును జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి యిర్మీయా గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయము ఆరవ వచనం. వారికి మేలు కలుగునట్లు నేను వారి మీద దృష్టి ఉంచుచు ఈ దేశమునకు వారిని మరలా తీసుకుని వచ్చి పడగొట్టక వారిని కట్టెదను, పెల్లగింపక వారిని నాటెదను. ఆమేన్. ప్రభు చెప్తున్న మాట, వారికి మేలు కలుగునట్లు వారి మీద నేను దృష్టి ఉంచుతాను. ఎవరు వారు అనగా ఎవరైతే దేవునిని అంగీకరిస్తారో, ఎవరైతే యేసయ్య పాదాలు పట్టుకుంటారో, ఎవరైతే దేవుని ప్రజలుగా నిర్ధారించబడతారో వారి మీద దేవుడంట దృష్టి ఉంచుతాడంట. వారిని వారికి మేలు కలుగునట్లుగా ఆయన కనుదృష్టి ఎల్లప్పుడూ మన మీద ఉంటుందంట. అందుకే భక్తుడు ఒక చాటు చెప్తాడు, యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది. ఆయన కనుదృష్టి ఎప్పుడూ మన మీద ఉంటుంది. ఎందుకంటే ఆయన మనకు మేలు కలగ చేయాలని మన మీద దృష్టి ఉంచుతున్నాడు. అంతేకాదు, ప్రభు ఇంకా చెప్తున్నాడు, ఈ దేశముకు వారిని మరలా తీసుకుని వచ్చి పడగొట్టక వారిని కట్టెదను, పెల్లగింపక వారిని నాటెదను. దేవుడు మనల్ని కట్టాలని, దేవుడు మనల్ని నాటాలని, మన జీవితాలను స్థిరపరచాలని, మన జీవితాలను ఫలింపు చేయాలని ప్రభు ఆశపడుతున్నాడు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు ఆనాడు ఐగుప్తు దేశంలో వారు బానిసలుగా ఉన్నప్పుడు, ఐగుప్తు దేశంలో నుండి వారు దేవుడైన యెహోవాకు మొర్రపెట్టినప్పుడు వారితో కూడా దేవుడు వాగ్దానం చేశాడు. ఇదిగో నేను మిమ్మల్ని విడిపిస్తాను, దాస్యగృహంలోంచి నేను మిమ్మల్ని విడిపించి నాకు సొత్తైన ప్రజలుగా చేస్తానని వాగ్దానం చేసిన దేవుడు వారిని ఐగుప్తు నుంచి విడిపించాడు. అంతేకాదు, వారిని కనాను దేశములో నాటాడు, వారిని అభివృద్ధిపరిచాడు, వారి జీవితాలను బహు ఆశీర్వాదకరముగా దేవుడు మార్చాడు. ఎందుకంటే ఆయన వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఈ దినం ఈరోజు మనతో కూడా ప్రభు మాట్లాడుతున్నాడు, ఇదిగో నీకు మేలు కలగ చేయడానికి నేను నీ మీద దృష్టి ఉంచాను. మన దేవుడు మనకు మేలు కలగ చేసే దేవుడు. మన దేవుడు మన జీవితాల్లో అద్భుతాలు చేసే దేవుడు, మనలను వృద్ధి చేసే దేవుడు. కాబట్టి మీ కుటుంబంలో ఏ యొక్క కార్యాలు జరగకుండా మీరు దేవుని వైపు మీరు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారు. ఈ దినం దేవుడు అంటున్నాడు, నేను మీ మీద దృష్టి ఉంచుతున్నాను. మీరు ఏ మేలు కొరకైతే ఎదురు చూస్తున్నారో, ఏ కార్యం కొరకైతే ఎదురు చూస్తున్నారో, ఈ దినము నేను ఆ కార్యాన్ని చేయబోతున్నాను అని ప్రభు చెప్తున్నాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని నమ్మండి. ఈ వాగ్దానం అనేక మందికి షేర్ చేయండి. ఈ వాగ్దానం ప్రభు ఈ ఈ దినం నా జీవితంలో నువ్వు నెరవేరుస్తున్నావు, నా కుటుంబంలో నెరవేరుస్తున్నావు, నా బిడ్డల జీవితంలో నెరవేరుస్తున్నావని విశ్వాసంతో ప్రార్థన చేయండి. తప్పనిసరిగా మీ జీవితంలో ఏదైనా మేలు చేయబోతున్నాడు. మిమ్మల్ని ఆయన కట్టుతున్నాడు, మిమ్మల్ని నాటుతున్నాడు, మిమ్మల్ని ఫలభరితమైన జీవితాలుగా మారుస్తున్నాడు. మీ కుటుంబంలో ఫలింపును దేవుడు అనుగ్రహిస్తున్నాడు. కాబట్టి ఈ వాగ్దానం ద్వారా మరింత బలపరచబడదాం. ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, నీకు వందనాలు ప్రభా. ఈ ఉదయం నువ్వు చేసినటువంటి వాగ్దానాన్ని ఎందరైతే నమ్ముతున్నారో, ఎందరైతే విశ్వసిస్తున్నారో, ఎందరైతే ఇది నా కొరకే దేవుడు ఈరోజు మాట్లాడాడని ప్రభా అయా నీయందు ప్రభా నేను విశ్వాసంతో ఎదురు చూస్తున్నారో వారి విశ్వాసాన్ని బలపరచండి. వారి జీవితంలో ఈ వాగ్దానాన్ని నెరవేర్చండి. వారి జీవితంలో మేలులు కలగ చేయండి. వారిని కట్టండి, నాటండి, ఫలింపు దయచేయండి. ఫలాభివృద్ధికరమైన జీవితాలుగా వారి కుటుంబాలు మీరు జరిగించిన అయ్యా ఫలింపచేసి నీ నామాన్ని హెచ్చించుకోమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి.